వెల్కమ్ టు ఐవీటీవీ భద్రాద్రి జిల్లా దుమ్మగూడెం మండలంలోని తాలిపేరు కాలువలో పూడిక పనులు పరిశీలించి అధికారులకు పూడిక పనులు సత్వరమై పూర్తి చేయాలని ఆదేశించారు బడ్జెట్ సరిపడకపోతే మంత్రులతో మాట్లాడి నిధులు తీసుకొస్తానని చెప్పారు అనంతరం రైతులు నాట్లను వేసే పనుల్లో ఎమ్మెల్యే కూడా పాల్గొన్నారు रको उठाओ ना आगे होते है आ बैठो बैठो ए रखो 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 बढ़ो बढ़ो रे पेड़ रे